ఫ్రెండ్స్, నేను మీ కృషిని. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, సుధా విషయంలో ఈరోజు కథ వచ్చేసి, సుధా కథ ఈరోజు వచ్చేసి తను ఒక దేశం వదిలేసి దేశానికి వెళ్ళిపోవడం జరుగుతుందనమాట. అంటే తన కాన్ఫిడెంట్ ఏంటంటే ఎవరి మీద ఆధారం పడకుండా నా బేబీని నేనే పోషించుకోవాలి, నా బేబీని నేనే చాపుకోవాలి, తర్వాత ఎవరి మీద ఆధారం పడకూడదు, ఎవరికి చేయి చాపి ఒక రూపాయి కూడా అడగకూడదు అని చెప్పేసి తను దేశం వదిలేసి దేశం స్టెప్ బై స్టెప్ వేస్తూనే ఉందన్నమాట. ఎక్కడ కుదురుగా ఉండకుండా, ఎక్కడ ఏ పని చేసుకొని తినకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను చేసిన తప్పు ఏంటంటే తల్లిదండ్రుల్ని వదిలేసి రావడం, తర్వాత భర్తని పట్టించుకోకపోవడం, నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి తన ఇల్లు దాటి బయటికి రావడం. తన జీవితంలో అన్ని తప్పులు చేసుకుంటూనే వెళ్తుంది. ఒక్కటి కూడా తన గురించి ఆలోచించడం లేదు. ఓకే, నేను ఒక్కదాన్ని కాదు కదా, ఇప్పుడు నా ఫ్యామిలీ ఏంటి, నా హస్బెండ్ ఏంటి, నా పిల్లలు ఏంటి అనే విషయం తన బుర్రలో అనేది ఎక్కడం లేదనమాట. ఎక్కడం లేదు. అసలు ఏం జరుగుతుంది, తను ఎలా ఉంటుంది బేబీని తీసుకొని అన్న విషయానికి వచ్చేస్తే, తను దేశం వదిలేసి దేశానికి వెళ్తూ వెళ్తూ ఎక్కడెక్కడ హెవీ పనులు దొరుకుతాయో, ఎక్కడ సాలరీ ఎక్కువ వస్తుందో అలా బేబీని పట్టుకొని తిరగడం జరుగుతుందనమాట. ఈ కథ కొంచెం ఇంట్రెస్టింగ్గా అయినండి. నేను చెప్పే ప్రతి కథలో కూడా ఒక మెసేజ్ ఉంటుంది. ఎలా అంటే, ఒక ఆడపిల్ల 25 ఏండ్లు 20 ఏండ్లు అమ్మ నాన్న పెంచి పెద్దగా చేసి పెంచి పెద్దగా చేసి కింద పడితే మట్టి అంటుకుంటుందేమో అని చెప్పేసి అంతలా క్యూట్గా మనల్ని పెంచుకుంటారు. అలాంటిది ఎవడో గొట్టంగాడు మధ్యలో వచ్చి 4 రోజులు ప్రేమించి, వాడు నిన్ను బాగా చూసుకుంటాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు చాలా అందంగా ఉన్నావు, మందంగా ఉన్నావు అని పొగిడేసరికి ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎలా ఉన్నారంటే ఇంకా వాడే నా ప్రపంచము, వాడే నా లోకము అనుకునేలా ఉన్నారనమాట. 10th class ఆడపిల్లల నుంచి తర్వాత కాలేజ్కి వెళ్ళే ఆడపిల్లలు కూడా మోసపోతూనే ఉన్నారు ఈ జనరేషన్లో. ఎన్ని వీడియోస్ చూసినా, ఎన్ని సినిమాలు చూసినా, ఎన్ని ఏ విధాలుగా పెద్దలు చెప్పినా, ఎన్ని శాస్త్రాల్లో చూపించినా ఈ ఆడపిల్లలు మాత్రం మారట్లేదు అనమాట. ఓకే, నేను ఒక ఆడపిల్ల తల్లిగా అండ్ నేను నా ఫ్రెండ్ విషయంలో జరిగిన స్టోరీని నేను అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి ఎవరిని కించపరిచి ఎవరి విషయంలో ఏం జరుగుతుందో జోక్యం చేసుకుని అయితే మాట్లాడడం లేదు. నేను యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసుకున్నది, నేను స్టార్ట్ చేసింది కూడా ఒక ఆడపిల్లలకి చిన్న మెసేజ్ ఇద్దామని చెప్పేసి నేను ఈ వీడియోస్ తీయడం జరుగుతుంది. దయించి ఎవరైనా నా వీడియోస్లో కానీ నా మాటల్లో కానీ తప్పు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, సుధా విషయంలో మీరు ప్రతి విషయం మీరు చిన్నపిల్లలకి చూపించేలాగా వినేలాగా నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. నేను ఒక ఆడపిల్ల తల్లినే, ఆ ఆడపిల్లలకి అర్థమయ్యేలాగా నేను వీడియోస్ నా నోటితో ఎక్స్ప్లెయిన్ చేస్తూ తన విషయంలో ఏం జరిగింది అనేది నేను స్టెప్ బై స్టెప్ అప్లోడ్ చేస్తూనే వెళ్తున్నాను ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఆడపడుచులకి నా వీడియోస్ చూపిస్తారో చూపించరో నాకైతే తెలియదు. బట్ నేనైతే ఆడపిల్లలు కాంటాక్ట్ తీసుకొని చాలామందితోనే మాట్లాడాను. అక్క మాకు ఇలా జరిగింది, మాకు ఇలా అయ్యింది, మేము ఇలా ఉన్నాం అక్క, నిజంగా అక్క నేను మా అమ్మ నాన్నల్ని వదిలేసి వచ్చామక్క అని చాలామంది చెప్పారు. ఓకే, ఇంతకు ముందు కూడా ఒక జంట నాకు కలిసిందనమాట. నేను హైదరాబాద్కి వెళ్ళినప్పుడు కూడా ఇలాగే చెప్పింది. ఇప్పుడు వాళ్ళిద్దరిని కలపడం జరిగింది, వాళ్ళిద్దరు హ్యాపీగా కూడా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, <clears throat> నా కథలు వచ్చేసి మీ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా వినండి. నేను ఇంకా ఇంకా అప్లోడ్ చేస్తూ వెళ్తున్నాను. నా చిన్ననాటి స్నేహితురాలు గురించి ఏం జరిగింది, తనకి ఏమైపోయింది, తన విషయంలో ఇంకా ఎంత దారుణాలు జరిగాయి అనేది మీకు step by step చెప్తూనే ఉంటాను. ఓకే, నా తెలుగు మీకు కొంచెం అర్థం కాకపోవచ్చు, నేను ఒక కర్ణాటక అమ్మాయిని. ఓకే, మీకోసం తెలుగు నేర్చుకుని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయండి అక్క అని అడిగినందుకు నేను తెలుగులో మాట్లాడడం జరుగుతుంది. కొంచెం ఏమైనా మిస్టేక్ ఉంటే నన్ను క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి మన గురించి మనం ఎంత కాన్ఫిడెంట్గా మనం ఉంటామో మన అమ్మాయిల్ని కూడా అలాగే పెంచుంటాం కదా మనము. అలాంటి అమ్మాయిలు మన చేయి జారి వెళ్ళిపోతే ఎంత బాధగా ఉంటుందో అనేది, ప్రతి ఒక్క తల్లి వేదన ఎలా ఉంటుందో అనేది మనకు తెలుసు. ఆల్రెడీ చాలా వీడియోస్ చూస్తున్నాం, చాలా జరుగుతున్నాయి ఇలాంటివన్నీ. బట్ ఏ ఆడపిల్లలు కూడా ఇలా జరగకుండా చూసుకోండి. ఏ ఆడపిల్లలు మన వాకిలు దాటి చేజారి వెళ్ళిపోకుండా చూసుకోవాలన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇది ఫేక్ కాదు, రియల్ స్టోరీ. అమ్మ, ప్రతి అమ్మాయి చూడండి, ప్రతి అమ్మాయి ఈడొచ్చిన ప్రతి అమ్మాయి కూడా నా వీడియోస్ చూడాలని నేను ఆశిస్తున్నాను. ఈ సుధా వచ్చేసి తను స్టెప్ బై స్టెప్ తప్పులు చేసుకుంటూనే వెళ్తుందన్నమాట. తప్పు పైన తప్పు, తప్పు పైన తప్పు చేసుకుంటూనే వెళ్తుంది. ఎలా అంటే తనకి బ్రదర్స్ ఉన్నారనమాట. బ్రదర్స్ మాట వినేది కాదు, భర్త మాట వినేది కాదు, తల్లిదండ్రి మాట వినేది కాదు. ఓకే, ఇష్టం లేని పెళ్లి చేశారు, ఆల్రెడీ అడ్జస్ట్ చేసుకుని మనం కాపురం చేసుకుందాము, బేబీ పుట్టేసింది కదా అని కూడా తను అనుకోలేదు. తనకి స్వతంత్రం కావాలి, బటర్ఫ్లై ఎగిరినట్టు ఎగరాలి, నేను స్వేచ్ఛగా ఉండాలి అన్న ఉద్దేశంతో తన ఇల్లు దాటి బయటకు రావడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత సుధా విషయంలో ఎంత దారుణాలు జరిగాయి, ఏమేమి జరిగాయి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఒక ఆందోళన పుట్టించే, భయం పుట్టించే విషయాలు తన జీవితంలో జరిగాయి అన్నమాట. అలాంటి విషయాలు జరగడానికి కారణం ఇల్లు దాటి బయటికి రావడమే. ఓకే, ఇంకా ముందు ముందు ఏం జరిగింది, నా కళ్ళతోనే నేను ఏం చూశాను, నా ఫ్రెండ్ విషయంలో ఏం జరిగింది అనేది ప్రతిదీ నేను యూట్యూబ్ ఛానల్లో పెడుతూనే ఉంటాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక చిన్న లైక్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. Bye friends.